Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో ఎప్పటిలాగే బాబాగారు తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ వ్యక్తి నీతో ప్రయాణించడానికి వస్తున్నారమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు, నీకే మంచిది అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఇంకా ఏమంటూ ఉన్నారంటే, బిడ్డ, నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారమ్మా, వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో కాస్త చనువు ఇస్తే చాలు పూర్తిగా ముంచేస్తున్నారు. అది ఇప్పటికే నీకు అనుభవం అయింది కదా. ఒకరు నీకు పరిచయం అయ్యారనో, స్నేహం చేశారనో నీ పూర్తి వివరాలు, విషయాలు అన్నీ వాళ్లకు చెప్పేయకు. ఎందుకంటే ఎవరు ఏంటో, ఎలాంటి వారో తెలుసుకోకుండా చెప్పడం వలన వాళ్ళు నీకు హాని చేసే అవకాశాలు, నిన్ను అవమానించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు ప్రయాణించే నీ గమ్యంలో ఎంతోమంది నీకు పరిచయం అవుతూ ఉంటారు బిడ్డ. అందులో కొంతమంది మధ్యలోనే విడిపోతారు కూడా. అలా వాళ్ళు విడిపోగానే నీ గమ్యాన్ని ఆపుకోకు, ముందుకు నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదమ్మా. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. నీతో స్నేహం చేసే కొందరితో మాత్రం నీకు కనిపించని మరొక రూపం ఉంటుంది తల్లి. ఆ రూపాన్ని నువ్వు చూడకుండా, తెలుసుకోకుండా నువ్వు తొందరపడి మాట్లాడేస్తున్నావు. ఇలా చేయడం వల్ల నువ్వే తరువాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇతరులు నీకు ఎంత పరిచయమైనా సరే, ఎంత దగ్గరి బంధువులైనా సరే, నీకంటూ ఉన్న కొన్ని విషయాలను వారితో పంచుకోకు.
ఒకవేళ పంచుకోవాల్సి వస్తే అది కేవలం నీ బంధంతోనో లేదా నీ రక్త సంబంధంతో మాత్రమే పంచుకో. అర్థమైందా తల్లి? ఎప్పుడూ కూడా జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ లోటుపాట్లను మాత్రం ఎవ్వరితోనూ పంచుకోకు. అలా పంచుకున్నావంటే నీ పూర్తి జీవితం వారు లాగేసుకుంటారు. వాళ్ళ చేతిలో నిన్ను కీలుబొమ్మను చేస్తారు బిడ్డ. కాబట్టి ఎవ్వరికి ఎప్పుడు ఏం చెప్పాలో కాస్త ఆలోచించి మాట్లాడు. ఎదుటివారు చెప్పే కొన్ని మంచిగా అనిపించి చెడు మాటలకి జాలిపడ్డావు అంటే మాత్రం నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకున్నట్లు. చూడమ్మా, సముద్రంలో ఓడలో ప్రయాణించేటప్పుడు చాలా హాయిగా ఉంటుంది. కానీ ఆ ఓడకు ఒక చిన్న రంధ్రం ఏర్పడినా సరే క్షణంలో మీరు ఆ సముద్రంలో మునిగిపోతారు. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండమని చెబుతూ ఉన్నానమ్మా. నువ్వు నీలానే నీకు నచ్చినట్లు ఉండు. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరమే లేదు. నీతిగా నిజాయితీగా ఉన్నవారు ఎప్పుడూ కూడా మారకూడదు తల్లి. నువ్వు ఎలా అయితే ఉండాలి, జీవించాలి అని అనుకుంటూ ఉన్నావో అలానే ఉండు. జరిగిపోయిన దానిని తలుచుకొని బాధపడకు. ఎందుకంటే దానిని ఎవ్వరూ కూడా మార్చలేరు కదా. కానీ తల్లి, గతం నుంచి నువ్వు ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. ఇంతకు ముందు చేసిన తప్పులను మళ్ళీ మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడవచ్చు. ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించు. అప్పుడు నీకు మంచి దారి నేను చూపిస్తాను. ఎప్పుడూ నీ సలహాలను బయటవారితో పంచుకోకు. ఎందుకంటే వారిలో మంచివారు ఉంటారు, అలానే చెడ్డవారు కూడా ఉంటారు. చెడ్డవారికి నువ్వు చెప్పే సలహా మంచిగా అనిపిస్తే నువ్వు ఆ పని చేయకు, నష్టపోతావు అని చెప్పి నిన్ను కిందికి లాగేస్తారు. కాబట్టి నీకు నచ్చింది నువ్వు చెయ్యి. ఏదైనా సందేహం ఉంటే నీ తండ్రినైనా నన్ను అడుగు, నేను నీకు మంచి దారి చూపిస్తానమ్మా. మంచి సలహాని కూడా నేనిస్తాను. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. నీ జీవితాన్ని నువ్వే మంచిగా మార్చుకో.
నువ్వు ఎంత కష్టపడతావో అంత ఎత్తుకి ఎదగగలవు, అన్ని విజయాలను నువ్వు సాధించగలవు బిడ్డ. గతాన్ని వదిలేసి ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీకు తోడుగా నీ బాబాని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డలకు బాబాగారు అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పారని నా ఉద్దేశం అండి. ఎందుకంటే బాబాగారు ఈ సందేశంలో ఏమంటూ ఉన్నారంటే, మనకు ఏదైనా సందేహం వచ్చినప్పుడు, ఏదైనా సలహా తీసుకోవాలి అని అనుకున్నప్పుడు పక్క వాళ్ళతో పంచుకుంటూ ఉంటాం, అది సర్వసాధారణం. కానీ ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? ఎవరు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోకుండా మీతో రెండు మంచి మాటలు మాట్లాడారని మిమ్మల్ని పొగుడుతున్నారనో మంచిగా నటించే వాళ్ళకి మీ సలహా చెప్పారంటే, మీరు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారో చెప్పారంటే, అది మంచి పనైనా సరే, మీరు ఎంతో ఎత్తుకి ఎదగగలిగే పనైనా సరే, వాళ్ళు కావాలని మీకు తప్పుడు సలహా ఇచ్చి మిమ్మల్ని కిందకి లాగేస్తారని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు ఎదగడం వాళ్ళకి నచ్చదు, వాళ్ళు ఎదగరు, మిమ్మల్ని ఎదగనివ్వరు. మీరు సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేరు. అనుక్షణం మీ వెంటే ఉండి మీరు క్షోభపడుతూ ఉంటే, మీరు బాధపడుతూ ఉంటే వాళ్ళు చూస్తూ ఆనందిస్తారు. అలాంటి సమాజంలో బతుకుతూ ఉన్నావు బిడ్డ. అందుకే వారు చెప్పారనో వీరు చెప్పారనో మీ జీవితాన్ని మీరు మార్చుకోకుండా మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలను మీరే ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎందుకంటే మనం ఎదగగలిగేటువంటి ఒక నిర్ణయం అయి ఉండొచ్చు, అది మనం ఎంతో ఎత్తుకి ఎదగగలిగేటువంటి నిర్ణయం అయి ఉండొచ్చు. అది ఆ సమయంలో చేజారిపోతే మనకు జీవితంలో మళ్ళీ దొరకకపోవచ్చు. మనతో మంచిగా నటించే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకు తెలిసినా సరే అది ఖచ్చితంగా మన చేజారిపోయేలానే వాళ్ళు ప్రయత్నిస్తారు. ఎందుకంటే మనం వాళ్ళ ముందు కూర్చొని ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండాలి, నిరుత్సాహపడుతూ ఉండాలి, వాళ్ళు ఓదారుస్తూ ఉండాలి. అదొక ఆనందం వాళ్ళకి. అందుకే ఫ్రెండ్స్, ఎవ్వరి మాటలు గుడ్డిగా నమ్మొద్దు. మీకంటూ ఒక నిర్ణయం ఉండాలి. ఒకటికి 10 సార్లు ఆలోచించి మీ జీవితంలో తీసుకునే నిర్ణయాన్ని మీరే తీసుకోండి. దానివల్ల లాభం వచ్చినా చివరికి నష్టం వచ్చినా సరే దాంట్లో ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది. ఇది నా నిర్ణయం, నా నిర్ణయం వల్లే నేను బాగుపడ్డాను, లేదంటే నా నిర్ణయం వల్లే నేను చెడిపోయాననేటువంటి ఒక ఆత్మసంతృప్తి అయినా ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరో ఏదో అన్నారని గుడ్డిగా మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ మీ జీవితాన్ని తీసుకువెళ్ళి పక్క వాళ్ళ చేతిలో మాత్రం పెట్టొద్దండి. మీకేదైనా సందేహం ఉంటే బాబా గారిని అడగండి. తప్పకుండా ఆ తండ్రి ఒక మంచి సలహాను మనకిచ్చి మన జీవితాన్ని మంచి దారిలో నడిపిస్తాడు. శ్రద్ధ సబూరితో ఉండండి, అందరికీ శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.